అన్న, మన అన్న అల్లాడిస్తాడు ఇప్పుడు. ఫస్ట్ అన్న.
ఎటన్నారా ఆచారి ఇప్పుడు?
అదే డైలాగ్ చెప్తాడు అక్కడ. చూడండి ఇప్పుడు.
ఏం అంత ఓవర్ కడుతున్నావు నువ్వు?
అన్న పోతాడు ఫస్ట్.
నీ కొంప అర్పుతాను.
నీ కొంప అర్పుతా.
కాదు, పాలు అమ్ముకుంటే బతకాలా, లేకుంటే లేదు. ఎందుకు నీకు అంత బడాయి తెగుతున్నావు ఈడ? ఆ పాలు అమ్ముకుంటే బతకాలా, లేకుంటే ఊత ఉచ్చపచ్చి ఉండాలా, కారం పోది.
ఎదురు మళ్ళా. ఎప్పుడు వచ్చినావు నువ్వు?
ఎప్పుడు వచ్చినావు ఈడికి నువ్వు?
నీకు దెబ్బలు పడతాయి రోయ్.
మామ ఇచ్చాడు చూసుకో. మనవాడు ఇచ్చాడు చూసుకో. ఏయ్, దెబ్బలు పడతాయి రో, నీకు దెబ్బలు పడతాయి రో.
ఏం తాత దెబ్బలంట ఏంది? వీడేందావు గజగాడు?
గాండు
నువ్వేం దాని వెనకాల వచ్చి ఆడమెచ్చాయి? నువ్వు ఎక్కడ తోలాలా నేను? నువ్వు ఇక్కడ రా.
ఈ పుల్లలు తినేకే.
తాత, ఎవ్వరికి ఇయ్యకు తాత, నాకు ఒకటి. తాత, మళ్ళా అన్ని ఇచ్చినాని.
ఓ బా.
తాత, నాకు ఒకటి తాత.
ఏ, ఈడు చూడు.
ఏ, నువ్వు పక్క దిద్దే రావాలా?
ఈడు చూడు ఏమో.
దెంగుతాడు. అంత రాదు రాయప్ప. తాత, ఒకటి తాత బొంగు.
వాడేం తాత కరువులో నెట్టున్నాడు కుక్క మాదిరి.
వాంది చెప్పాకు నాకు.
ఓ.
వాంతేనే చెప్తాను.
అన్నమన్నా తిన్నా లేదా? ఓ.
ఏ, అది పూకు జగుతే.
బొంగులు పోయిన బాధలో ఉన్నాడు.
ఏందనుకునేది?
కూడన్న అనుకున్నా లేదా తాత ఈడు? కూడన్న తిన్నా లేదా అని?
ఏమో నీకే తెలుసు.
ఎట్టెంపలాడుతున్నాడు చూడు కుక్క మాదిరి. అటు తాత, బొంగులు కొండే దెబ్బలు పడతాయంట. అదో పిల్ల. అదో చూడు.
యాది పూకు పొరగలు సచ్చాలనుకోని.
బొరగలు సంచట. వాస్కోడి గామా. ఏ, అటు రారా, బయటకు తోలుదురు. ఉప్పు ముళ్ళ లేకుండా. అట ఊరుకో.
బొరుగులు నీ విశ్వాసం చూపి పాపం బొరుగులు తోలేకి. ఏ, నువ్వు మా పైన బొంగులు గుంత పోతావా?
తాత, బొంగులు నీవే ఇప్పవే బొంగులు.
బొంగులు సంచి.
వీడేంది బడి దిగుతాడు
హలో, కొంప కూడా పెడతారు.
తాత, కొంప అర్పుకొని రాడు వాడు బొంగుల కోసమే.
వీళ్ళే తాత నన్ను పట్టుకున్నారు. అదో రేపొక బొంగుల పేరు చెప్తావు తాత. మామ ఎట్టినాడు చూసుకో.
యా, యా, కట్టేయాకు తాతయ్య.
దెంగుతామండి నా అడుగులు.
కాదు తాత, బొరుగుల ప్యాకెట్ కాదు, బొంగుల ప్యాకెట్ అంటే ఒకటి.
ఇదో వాడు బొరుగుల ప్యాకెట్ కాడు, ఆడున్నాడు చూడు. బొరుగుల మూట మాదిరి ఉన్నాడు వీడు.
కాదా తాత, వాడు చూడు ఏందన్నా, ఏంద్రా? షేక్ అబ్దుల్లా అంట తాత.
యాడి పూకు పడతాయి. ఏ? రా, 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 రా.
వాడు చూడు.
ఏం దెబ్బలు తాత?
దెబ్బలు సజ్జ.
బొరుగుల ప్యాకెట్ మాదిరి ఉన్నాడు, అహో.
ఎవరు అనేది?
వాని పేరు కాళికా తాత. తాత, కాళికా వాని పేరు. ముంబై నుంచి వచ్చినాడు వడలేసుకునేకి.
రాజ్యం రాలే.
ఎక్కడ అట్ట తోలుతున్నావు మళ్ళా?
ఆ చెల్లె పోతా.
వద్దు.
గోపాల్ గారితో తప్పుగా చూసుకుంటాయని.
ఈడికెందుకు మేపుకునే మళ్ళా?
దిగినాయి దెబ్బ.
ఓ తాత, తాత, బిచ్చం అడుక్కోవద్దు దయచేసి, వచ్చిన వాళ్ళని పలకరించండి అంతా.
నీ అమ్మని ఉంటాం. నా గాడి కింద తెలవవు.
ఆ.
అయినా ఒక 10 రూపాయలు ఇచ్చిపో, అయినా ఒక 50 రూపాయలు ఇచ్చిపో.
మా పేర్లు చెప్పుకొని అవుతుందా? కదా, మన పేర్లు చెప్పుకొని వీడు.
బావల సయ్యా, హై, మరదలు సయ్యా, రింగోల, రింగోల.
బ్యాక్ స్టెప్ వేస్తాడు తాత వాడు.
ఏ తోలపో రవి.
కాదు, పుష్ప 2 పోదాంపా.
కాదు, వాళ్ళు నేలుగు.
కాదంటే రేపు పుష్ప 2 పోదాంపా. పుష్ప 2కు.
యాదో నాకు వద్దు.
అదే దెబ్బలు పడతాయనే పాట తాత. కాదా తాత, దాంట్లో నీకు అవన్నీ వచ్చారు.
వీడు చూడు, ఆచార్య గారు ఏంటంటే.
మా నెమ్మది ఉంటాయి, ఈ ఎక్క, ఈ యాలి ఇంకా.
వాడు చూడు, బొరుగుల మూటే కాడు.
ఈ యాలి పూకులో అన్నమాట ఇదే.
వీడు కూడా వీడే, అదే వీడే చెప్పేది ఏమని?
నేను ఎత్తకొచ్చి, నువ్వు యాడున్నా ఎత్తకొచ్చి కొడతావు, మళ్ళా బాగా చెప్తారు.
ఎవరు తాత వాడు? ఎవరు పిల్లోడు?
ఎవరు పిల్లలు కానీ నా జోలికి ఏం పని?
వీడు.
కాదు, వాడు ఎవరు పిల్లోడు ఖచ్చితంగా చెప్పు.
ఎవరికి తెలుసు?
ముంబై గాని కొడుకు.
ఆ?
ముంబై గాని కొడుకు.
ఎవరైనా కానీ.
వాళ్ళు ఎవరన్నా అవుతారు తాత.
ఉండాలి, వాళ్ళ ఆడుకుంటారు, గొంతులు కోసిపోతారు.
బాబా, మీరు జాగ్రత్త ఉండిపోరు.
మన దగ్గర ఉంది తాత జాంకాయల కత్తి, బరదాం.
కత్తి కాదు, కత్తితో కూడి బుడ్చామని.
డొక్కలో పడతాడు వాడు.
గొంతులు కోసిపోతారు.
భార్య చెప్తున్నారు అంతా. ఇట్ట భయపడితే ఇంకా మేము సంసారం చేయబట్టు.
అటగా వాడు రక్తం తాగుతాడంటే ఉన్న మాట విను.
కాదత్తా, మందెప్పుడు శిలాఫలకం?
యా శిలాఫలకం నాకేం తెలుసు అవన్నీ.
వద్దా నీకు?
యా, వద్దు పో నాయన.
ఏం వాళ్ళు పెడతా అంటే మళ్ళీ వద్దంటే. 7:30కు తెచ్చారంట అది ఫలకం.
ఆయన చెప్తుంటారు, వద్దు.
కాదత్తా, మీది బ్రిటిష్ పరిపాలన మామూలే?
యా, ఎవరికి తెలుసు అవన్నీ.
బాగుండాలట ఆఫ్రికాకు పోవాలని.
దొరై, ఎవరు హెచ్చరించారో హెచ్చరిస్తా.
అంతేలే. కాదు, నువ్వు ఆఫ్రికాకి ఎప్పుడు పోతావు?
ఆఫ్రికా పోతా పో.
పేడకల్లు వద్దా మనకు?
యా, ఏంది?
వాడేటా మళ్ళా ముగినగాడు.
హెచ్చరిస్తే హెచ్చరిస్తా అంతే.
మోని.